నాగసాకి నగరంపై రెండవ అణుబాంబును ప్రయోగించిన వాడు ఫ్రెడ్ ఆల్విన్. ఆనాటి ఆ సంఘటన గురించి, ఆ జ్ఞాపకాల గురించి అతను రాసిన డైరీ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. అమెరికాలో కూడా అణుబాంబు ప్రయోగాన్ని విమర్శించేవారు ఉన్నారు. అణుబాంబు నిర్మాణం ఒక వైజ్ఞానిక విషయం కావచ్చు, కానీ దాని ప్రయోగం మాత్రం ఒక రాజకీయ ఉన్మాదమని ప్రపంచ మేధావులంతా అంటున్నారు. నిజమే కదా? ఆనాడు ఫ్రెడ్ ఆల్విన్ రాసిన డైరీ సారాంశాన్ని ఈనాడు ఈ ఏకపత్ర ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఆయన గొంతులోనే ఆ భయంకర సంఘటన గురించి విందాం. మా తొమ్మిదో తరగతి విద్యార్థిని రామలక్ష్మి ప్రదర్శించే ఈ ఏకపాత్రాభినయాన్ని తిలకించండి.
అణుబాంబు తయారవుతుందట. అమెరికా దాడులు ప్రయోగించి జపాన్పై ప్రతీకారం తీర్చుకుని లక్షలాది ప్రజలను పొట్టన పెట్టుకున్న ఈ రెండవ ప్రపంచ యుద్ధాన్ని ముగించాలని వ్యూహరచన చేస్తుంది. అందుకే సమర్థులు, వ్యూహశాలులు, దేశభక్తి పూరితులైన కొందరు యువకులకు ప్రత్యేక వైమానిక శిక్షణను అందిస్తుంది. ఈ ప్రత్యేక శిక్షణా బృందంలో నాకు అవకాశం వచ్చింది. యుద్ధ విమానంలో బాంబులు ఎలా తీసుకువెళ్ళాలి, ఎంత ఎత్తున ఉండగా ఎలా ప్రయోగించాలి, ఆత్మరక్షణ ఎలా చేసుకోవాలి, ప్రయోగానంతరం బాంబు సృష్టించే విధ్వంసం ఎలా ఉంటుంది, దాని స్వరూప స్వభావాలు ఎలా ఉంటాయి, బాంబు శక్తి ఎంత, ఇలాంటి అంశాలపై మాకు ఎంతో అవగాహన కల్పించారు. మానవ జాతి చరిత్రలోనే అలాంటి ఆయుధాన్ని ప్రయోగించడం అదే ప్రథమం. అంటే మేము చరిత్ర సృష్టిస్తున్నామన్నమాట. అణుబాంబు ప్రయోగంలో ప్రత్యేక శిక్షణ ఇచ్చిన మా బృందాన్ని రెండు దళాలుగా విభజించారు. మొదటి దళం పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరవ తేదీన లిటిల్ బాయ్ అనే బాంబును జపాన్లో హిరోషిమాపై వేయాలి. సరిగ్గా డెబ్బై రెండు గంటల తరువాత రెండవ బాంబును కుకురా అనే ప్రదేశంపై ప్రయోగించాలి. రెండవ బాంబు పేరు స్టౌట్ మ్యాన్. ఎక్కడ ఏమి జరుగుతుందో మాకు తెలిసే అవకాశమే లేదు. ఇప్పుడే జపాన్లో కుకురా గగనతలంపై మా యుద్ధ విమానం చక్కర్లు కొడుతుంది. ఆకాశమంతా మేఘాలు ఆవరించి ఉన్నాయి. బాంబు వేయవలసిన ప్రదేశం కనిపించడం లేదు. బాంబును ప్రయోగించకపోతే మా ప్రాణాలకే ముప్పు. విమానాన్ని కొంచెం కిందకు దించే అవకాశమే లేదు. విమానమును కిందకు దించి బాంబు వేస్తే మేము సురక్షితంగా తప్పించుకునే అవకాశమే లేదు. వేగం, దూరం, ఎత్తు, బాంబు విస్ఫోటనంల మధ్య అవినాభావ సంబంధం ఉంది. మేము ఆలోచనలో పడ్డాం. మాకు ఇచ్చిన ఆదేశం ప్రకారం కుకురా ప్రదేశం వద్ద బాంబు ప్రయోగం సాధ్యం కాకపోతే నాగసాకి నగరంపై దాన్ని ప్రయోగించాలి. ఇప్పుడు మా ప్రయాణం నాగసాకి వైపు. మేము నాగసాకి నగరపు గగనతలంపైకి వచ్చేసాం. ఇక్కడ వాతావరణం అనుకూలంగా లేదు. ఆకాశమంతా మేఘాలు ఆవరించి ఉన్నాయి.
అయినా ఆలస్యం చేయకూడదు, బాంబు ప్రయోగించి తీరాలి. బాంబు ప్రయోగించకపోతే మా ప్రాణాలకే ముప్పు. ఆత్మరక్షణ కోసమైనా బాంబు ప్రయోగించి తీరాలి. అంతకన్నా మార్గాంతరం లేదు, గత్యంతరం లేదు. విధి విధానం, కాల ప్రభావం. నాగసాకి నగరానికి ముప్పై వేల అడుగుల ఎత్తున మేం మా విమానంలో తిరుగుతున్నాం. స్థల కాలాలను మదింప వేసుకున్నాం. సెకను కాలంలో ఎన్ని శకలాలున్నాయో తెలియదు. రెండో బాంబును ప్రయోగించాం. లిప్తలో మహావిస్ఫోటనం, మహాకాంతి కనిపించింది. కానీ ధ్వని ఏమీ వినిపించలేదు. మరో క్షణంలో ఆటం బాంబు విధ్వంసం నుండి వెలువడిన కుదుపు మా వద్దకు చేరింది. అది భయంకర దృశ్యం. అది మృత్యువు వికరాల నృత్యం చేసిన క్షణం. అన్వాసురుడి గర్భకుహరం నుండి మృత్యుధూళి మేఘం ఆకాశానికి ఉద్గమించిన భయంకర దృశ్యం. అటువంటి విషమ క్షణం మానవ జాతి చరిత్రలో ఇంతవరకు ఎన్నడూ దర్శించి ఉండదు. ఆ కాలమేఘం నిమిషానికి మైలు వేగంతో ప్రయాణిస్తూ వస్తోంది. అది మమ్మల్ని కబలించాలని పైకి పై పైకి ఉబికి ఉబికి వస్తోంది. అప్పుడు అనిపించింది, మేము చేసింది ఏదో బాంబు విసరడం అనే చిన్న పని కాదు, ఒక పైశాచిక శక్తిని శాశ్వతంగా ఈ పుడమి తల్లి ముఖంపైకి విసిరేశామని. కానీ ఆలస్యం అయిపోయింది. సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా ఆ భయంకర విషాద మృత్యులిప్తలు గుండె చప్పుళ్లలో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. వయసు పైబడి ఈనాడు ఇన్ని సంవత్సరాల తరువాత ప్రభువు మ్రోల ప్రభువు మ్రోల ఆ జ్ఞాపకాల పుటలను తెరుచుకొని పశ్చాత్తాప ప్రార్థన చేస్తున్నాను. ప్రభు, ఆ నీలి కాంతుల అణుమేఘం సూర్యుని కాంతిని కించపరుస్తూ ఆకాశంలోనికి ఉద్గమించిన భయంకర దృశ్యం మానవ జాతి చరిత్రలో ఇక ముందు ఎన్నడూ పునరావృతం కానీయకు. అంతటి విజ్ఞతను, సంయమనాన్ని మానవ జాతికి ప్రసాదించు.